ప్లాస్టిక్ను నిర్మూలించాలని ప్రత్యేకంగా కార్యక్రమాలు చేపడుతున్నారు. అవగాహన కార్యక్రమాలతో పాటు ర్యాలీలు కూడా చేపడుతున్నారు. ఏంటి సార్, ప్లాస్టిక్ వల్ల జరిగే అనర్థాలు ఏంటి?
ప్లాస్టిక్ నిర్మూలన చేసుకోవడం, ప్లాస్టిక్ వలన జరిగే అనర్థాలని మనం ప్రజలకు తెలియజేసి అవగాహన కార్యక్రమాలు చేసి సింగిల్ use plastic ఏదైతే ఉందో దాన్ని నిషేధించేలాగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దానిలో భాగంగా ఈ ప్లాస్టిక్ నిర్మూలన కార్యక్రమాన్ని పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ ప్లాస్టిక్ రహిత సమాజాల నిర్మాణం చేసుకోవడంలో రెండు విధాలైన అంశాలను పరిగణలోకి తీసుకొని ముందుకెళ్తా ఉన్నాము. ఒకటి రెగ్యులేషను, రెండోదేమో అవేర్నెస్. ఈ రెగ్యులేషన్ కింద మరి అనంతపురం నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న సుమారు పదకొండు హోల్సేల్ సెల్లర్స్ ఎవరైతే ఉన్నారో వీటికి సంబంధించి సీజ్ చేసే కార్యక్రమం, అదేవిధంగా ఫైన్లు వేసే కార్యక్రమం, ప్లాస్టిక్ నిషేధ రూల్స్ ఉన్నాయి, వాటి ప్రకారం ఫైన్లు వేయడం జరిగింది సుమారు ఒక యాభై ఆరు వేల రూపాయల వరకు. అలాగే కొంత మొత్తంలో ఏదైతే ఈ ప్లాస్టిక్ నిషేధిత సింగిల్ use plastic ఉందో దాన్ని సీజ్ చేశాము. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ అవగాహన కార్యక్రమాలని చేయటం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మెప్మా మహిళలు కానీ, అదేవిధంగా రాజకీయ ప్రతినిధులు కానీ, ఇంకా ప్రజలకి వ్యాపారస్తులకు కూడా ఈ అవగాహన కార్యక్రమాలు చెప్తూ ఉన్నాము. మనందరికీ తెలిసిందే, ఏదైతే ప్లాస్టిక్ వినియోగం వలన హెల్త్కి సంబంధించిన అంశాలు కానీ పర్యావరణానికి సంబంధించిన అంశాలు కానీ అనేక రకాలైన ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు తొలగించుకోవడం అనేది ప్రతి ఒక్క పౌరుల విధి కూడా. అందువల్లనే ప్రజల్ని ఇన్వాల్వ్ చేసి, స్వచ్ఛంద సంస్థలను ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము.